అనే ఒక చిన్న పల్లెటూరు. రాత్రి పది గంటల ఐదు నిమిషాలు కావస్తుంది. అమావాస్య కావడంతో రోజు మాదిరిగా కాకుండా సాయంత్రం ఆరు గంటలకే చీకటి కమ్మేసింది. ఆ చీకటి ఎలా ఉందంటే వెలుగును సైతం మింగేసేలా ఉంది. మణి అనే ఒక ఇరవై ఎనిమిది సంవత్సరాల యువకుడు కారులో వెళ్తూ ఉన్నాడు. తను కార్ డ్రైవ్ చేస్తూ, ఛ, ఏంటి చీకటి, వీధి లైట్లు చాలా ఉన్నా ఒక్కటి కూడా వెలగడం లేదు. ఏమూరో ఏమో, నేను పుట్టి పెరిగిన ఊరు, ఏదో ప్రశాంతం కోసం ఇక్కడికి వస్తే అంత చీకటిగా ఉంది. కారు ఒక బంగ్లా వద్దకు వచ్చింది. గేట్ వేసి ఉండడంతో కార్ దిగి గేట్ తెరిచాడు. అప్పుడే, రారా, వచ్చావా, నీకోసమే ఎదురు చూస్తున్నా అన్న పిలుపు ఎక్కడి నుండో వినపడింది. ఎవరో ఉన్నారనుకుంటూ చుట్టూ చూశాడు. అక్కడ ఎవరూ లేరు. అంతా నిర్మానుష్యంగా ఉంది. మణి బంగ్లాలోకి వెళ్ళాడు. అలా వెళ్ళగానే కరెంట్ వచ్చింది. అమ్మయ్యా, ఇక ఈ చీకట్లో కంటే వెలుతుర్లో ధైర్యంగా ఉండొచ్చు అనుకుంటూ ఫ్రెష్ అయి బయటకొచ్చాడు. అప్పుడు ఎవరో డోర్ని కొడుతున్నారు. మణి ఎవరని అడగ్గా, నేను వేళనయ్య గారు, బంగ్లా వాచ్మెన్నే. అప్పుడు మణి డోర్ ఓపెన్ చేసి, ఎక్కడికి వెళ్ళావు అని అన్నాడు. మీరొస్తున్నట్టు అయ్యగారు ముందే ఫోన్ చేసి చెప్పారు, అందుకే మీకోసం బయటకు వెళ్ళి తినడానికి తెచ్చాను. అప్పుడు మణి, సరే అవక్కడ పెట్టు అని చెప్పాడు. వేళనక్కడ పెట్టి, సరే నేనిక వెళ్ళొస్తాను బాబు అని చెప్పి వెళ్తూ ఉండగా, ఆ వేళన్ ఒకసారి ఆగు అంటూ మణి వాచ్మెన్కి డబ్బులు ఇవ్వబోతూ ఉండగా, అయ్యో వద్దు బాబు, మీ నాన్నగారు ముందే నాకు డబ్బులు ఇచ్చారు, మీరిక్కడికి వస్తున్నారు, ఎటువంటి ఇబ్బంది పడకూడదని ముందే చెప్పాడు అని వేళనన్నాక, పర్లేదులే వేళన్ తీసుకో అని కొంత అమౌంట్ ఇచ్చాడు. చాలా సంతోషం బాబు అని వేళనన్నాడు. మణి వేళంతో వడ్డించు అని చెప్పాడు. వేళన్ వడ్డిస్తూ ఉంటే, ఇంకేంటి వేళన్, ఊర్లో విశేషాలు అని అడిగాడు. అప్పుడు వేళన్, పోయిన అమావాస్య రోజు మన ఊరి పూజారిగా చనిపోయారు అని చెప్పగానే మణి భయంతో ఎలా అని అన్నాడు. యాక్సిడెంటే చనిపోయాడు అని చెప్పాడు వాచ్మెన్. ఓ అలాగా అంటూ కొంచెం ఆలోచిస్తూ ఉన్నాడు మణి. ఏమైంది బాబు, ఏదో ఆలోచిస్తున్నారు అని వాచ్మెన్ మణిని అడగ్గా, ఏం లేదులే అంటూ చేయి కడిగేసుకుని వెళ్ళిపోయాడు. ఆ రోజు నైటంతా మణికి నిద్రలేదు. ఎందుకో ఏమో కొంచెం భయం వేసింది. నిద్రలో ఎవరో తన మీద పడ్డట్లు అనిపించి లేచి చూశాడు. కానీ ఎవరూ లేరు.
తర్వాత అలా కొంచెం కునుకు తగిలి బాగా నిద్రపట్టేసింది. తర్వాతి రోజు ఉదయాన్నే వాచ్మెన్ వేళన్ వచ్చి మణి రూమ్ డోర్ని కొడుతూ ఉన్నాడు. ఏంటి వేళన్, మంచి నిద్రలో ఉండగా డిస్టర్బ్ చేశా అని మణి అనగానే, క్షమించండి బాబు, మీ ఫ్రెండ్ కిరణ్ వచ్చాడు, అందుకే లేపాల్సి వచ్చింది అని చెప్పాడు. అరే అవునా, అయితే నేను పది నిమిషాల్లో రెడీ వస్తాను, ఈలోపు బ్రేక్ఫాస్ట్ రెడీ చేసే. మణి ఫ్రెష్ అయి కిందకొచ్చాడు. మణిని చూసిన కిరణ్, ఏంట్రా మణి ఎలా ఉన్నావు, ఊరికి వచ్చే ముందు కనీసం కాల్ కూడా చేయలేదు అని అన్నాడు. నువ్వే కదరా ఊరికిరా ఒక ముఖ్య విషయం చెబుతా అన్నా, నైట్ వచ్చేసరికి లేట్ అయిపోయింది, మార్నింగ్ కలుద్దామని కాల్ చేయలేదు అని మణి చెప్పాడు. ఏంటి కామెడీ చేస్తున్నావా, నేను రెండు రోజుల నుండి ఊర్లోనే లేను, మార్నింగ్ వచ్చి అలా వెళ్తుంటే నీ కార్ కనబడింది, అందుకే వచ్చాను అని చెప్పాడు కిరణ్. అప్పుడు మణి ఆలోచనలో పడ్డాడు. సరే కాని పూజారి చనిపోయాడంటగా అని మణి అనగానే, పూజారా, ఏ పూజారి అని కిరణ్ అడిగాడు. అదేరా ఆ కుమరన్ అని చెప్పాడు మణి. అప్పుడే పక్కనే ఉన్న వేళని చూసి, వేళన్ వడ్డించు అని మణి అనగానే, రేయ్ నైట్ ఏమన్నా బాగా వేసావే ఏంది, ఇంకా దిగలేనట్టుంది, ఇక్కడ ఎవరున్నారా అని కిరణ్ అనగానే, నీకే తాగింది దిగినట్టు లేదు, మా వాచ్మెన్ పక్కనే ఉన్నాడు కదరా, నీకు కనబడట్లేదా అని వాచ్మెన్ ఉన్నవైపు చూశాడు. కాని అక్కడ వాచ్మెన్ కనబడలేదు. అప్పుడక్కడ భయంకరంగా తన చావు కోసం పుట్టినట్లుగా ఒక ఆకారం మణికి కనబడుతోంది. అంతే, మణి భయంతో పరుగులు తీశాడు. మణితో పాటు కిరణ్ కూడా పరిగెత్తాడు. అలా పరిగెడుతూ ఊరి బయట ఉన్న ఒక శ్మశానంలోకి వెళ్లారు. అలా లోపలికి వెళ్ళగానే తనతో పాటు వచ్చిన కిరణ్ హఠాత్తుగా ఒక ఆత్మగా మారిపోయాడు. అది చూసి, ఎవరు నువ్వు, కిరణ్ ఎక్కడా అని మణి ఆ ఆత్మను అడిగాడు. అప్పుడు ఆ ఆత్మ, నీ కిరణ్ని చంపేశా, చంపేసి వాడి శరీరంలోకి ప్రవేశించాను అని చెప్పగానే, ఎవరు నువ్వు అని ప్రశ్నించగా, నేనెవరో నీకు తెలీదా అంటూ మణికి ఒక అమ్మాయి రూపం కనబడింది. ఆ వెంటనే మణి, నన్ను క్షమించు, నన్నేం చేయకు అంటూ వేడుకున్నాడు. కాని ఆ ఆత్మ అతని కాళ్ళు చేతులు విరిచేసి తలభాగాన్ని వెనక్కి విరిచేసింది.
కొద్దిసేపటి తరువాత గద్దలు ఆ శరీరం చుట్టూ గాల్లో తిరుగుతూ ఉన్నాయి. ఉదయాన్నే గాలిలో గద్దలు తిరగడం చూసి ఊర్లోని జనాలు అందరూ అక్కడికి వచ్చి చూశారు. అక్కడ రెండు డెడ్ బాడీస్ కనిపించాయి. ఆ గ్రామ ప్రజలు వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు వెంటనే అక్కడికి చేరుకుని, ఎవరయ్యా ముందుగా చూసింది అని ఎస్ఐ రఘువరన్ అడిగాడు. అప్పుడు ఒక వ్యక్తి, నేనే సార్ ముందుగా చూసింది, నేను టౌన్కి వెళ్తుంటే గాలిలో గద్దలు తిరుగుతున్నాయి, ఏం తబ్బా అనుకున్నాను. అప్పుడే డౌట్ వచ్చి ఇక్కడికి వచ్చి చూసిన, రెండు శవాలు ఇక్కడ పడున్నాయి సార్ అని బదులిచ్చాడు. నీ పేరేంటి అని అతన్ని అడగ్గా, నా పేరో ముత్తుస్వామి అని చెప్పాడు. ఎస్ఐ కానిస్టేబుల్స్తో ఆ బాడీస్కి పంచనామా చేసి క్లియర్ చేయించండి అని చెప్పాడు. ఎస్ఐ రఘువరన్ మణి ఇంకా కిరణ్ ఫ్యామిలీస్కి ఇన్ఫార్మ్ చేశాడు. పోస్ట్మార్టం అయిపోయింది. కత్తిపోట్లున్నాయి. ఎవరో కసిగా కోపంతో వీళ్ళిద్దరిని పొడిచారు. వీళ్ళిద్దరిలో మణి ఏదో చూడకూడంది చూసినట్టుగా తెలుస్తుంది అని చెప్పాడు. ఐస్ని చూసి అంత ఖచ్చితంగా ఎలా చెబుతున్నారు అని ఎస్ఐ అడిగాడు. అప్పుడు డాక్టర్, పోస్ట్మార్టం చేసేటప్పుడు అతని ఐస్ని గమనించాను. ఏదో భయంకరమైన ఆకారాన్ని చూశాడు. ఆ చూసిన వెంటనే తన బాడీలోని పార్ట్స్ అన్నీ కదలడానికి వీలు లేకుండా పోయింది. అప్పుడే అతన్ని చంపేశారు అని డాక్టర్ చెప్పాడు. Thank you doctor, మళ్ళీ ఏదైనా అవసరమైతే మిమ్మల్ని కలుస్తాను అని చెప్పి వెళ్ళాడు ఎస్ఐ. ఆ నెక్స్ట్ డే ఒక అమ్మాయి పోలీస్ స్టేషన్కి వచ్చి ఎస్ఐ గారిని కలవాలి అర్జెంట్ అంటూ కానిస్టేబుల్తో మాట్లాడుతూ ఉంది. కుదరదమ్మా, మీరు వెళ్ళండి సార్, వేరే మర్డర్ కేసు మీద ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు, తర్వాత రండి అని చెప్పాడు. ప్లీజ్ సార్, ఇది చాలా ఇంపార్టెంట్ అని అడుగుతుండగా, ఏ ఫోర్ not two ఏంటి గొడవ అని ఎస్ఐ అనగానే, ఎవరో అమ్మాయి సార్, ఒక ముఖ్యమైన విషయం మీతో చెప్పాలని అంటుంది అని అంటే ఆ అమ్మాయిని లోపలికి రమ్మని చెప్పాడు. హలో సార్, నా పేరు ప్రియా, చనిపోయిన మనీ ఫ్రెండ్ని అని చెప్పింది. ఓ అలాగా, కూర్చోండి, చెప్పండి ఏంటి విషయం అని ఎస్ఐ అడగగానే, సార్ ఈ మొబైల్లోని వాయిస్ ఒకసారి వినండి అని చెప్పి వాయిస్ వినిపించింది.
నువ్వు చావడం కరెక్టే
అని గంభీరమైన వాయిస్ వినపడింది.
గుర్తులేదా నేనెవరో? అయితే చెబుతా విను.
మణి ఒకసారి చాలా రోజుల తర్వాత తన ఊరైన గిరిజాపురానికి వచ్చాడు. అలా వచ్చిన తనకు సుష్మా అనే ఒక అందమైన అమ్మాయితో పరిచయం ఏర్పడింది. వారి పరిచయం ప్రేమగా మారింది.
అదే ఊరిలో పూజారిగా ఉన్న కుమరన్కి కొన్ని క్షుద్ర పూజలొచ్చు. మణికి అమ్మాయిలతో పాటు డబ్బు పిచ్చి కూడా ఎక్కువగా ఉండేది. అందుకోసం ఏవైనా పూజలు చేసి నా సంపదను పెంచుకునే మార్గముంటే చెప్పండని మణి ఆ పూజారిని అడిగాడు. అప్పుడు ఆ పూజారి చేతబడికి సంబంధించిన క్షుద్ర పూజల కోసం ఎన్నో గ్రంథాలు చూసిన తర్వాత, నీ సంపద నువ్వు కోరుకున్నది ఏదైనా సరే అది దక్కాలంటే ఒక్కటే మార్గముంది, నరబలి, నరబలివ్వాలి అని చెప్పాడు. నరబలి అనగానే మణి భయపడిపోయాడు. పూజారి మణితో, కన్యరాశిలో జన్మించిన ఒక కన్యను బలిస్తే నువ్వనుకున్నది సాధిస్తావు అని చెప్పాడు. అది విన్నాక మణి భయంతో కిరణ్కి చెప్పాడు, ఈ కన్యరాశిలో జన్మించిన అమ్మాయి అంటే మరీ కష్టం, ఒకసారి పూజారిని కలుద్దాం పదా అని పూజారితో, ఆ జాతకం గల అమ్మాయి ఎవరైనా ఉంటే చెప్పండి, మూడో కంటికి తెలియకుండా తీసుకొస్తాం అని చెప్పగానే అప్పుడు ఆ పూజారి, నువ్వెవర్నో ప్రేమిస్తున్నావుగా, ఆ అమ్మాయికి నువ్వంటే ఇష్టమా అని అడిగాడు. అవును స్వామి, ఆ అమ్మాయికి నేనంటే ప్రాణం అని బదులిచ్చాడు మణి. నరబలి కోసం నువ్వు వెతుకుతున్న అమ్మాయి ఎవరో కాదు, తను నీ ప్రియురాలు సుష్మనే అని చెప్పాడు పూజారి. ఏంటి పిచ్చా మీకు, సుష్మని చంపేయడమేంటి, నేను ఒప్పుకోను అని కోపంగా అన్నాడు. తప్పదు బాబు, నువ్వు కోరుకున్న డబ్బు నీకు దక్కాలి అంటే అమ్మాయిని బలివ్వక తప్పదు అని చెప్పి పూజారి ఒప్పించాడు. డబ్బు మీదున్న ప్రేమతో మణి తన ప్రియురాలిని చంపేయడానికి పూనుకున్నాడు. పక్కా ప్లాన్ ప్రకారం ఒకరోజు సాయంత్రం సుష్మాకి కాల్ చేసి, ఒక చిన్న పార్టీ ఉంది, టౌన్కి వస్తావా, మా ఫ్రెండ్స్ వస్తున్నారు అని చెప్పాడు. దానికి సుష్మా, నాకిష్టం లేదు, నేను రాను అని చెప్పగా, ప్లీజే ఒక్కసారికి రావచ్చుగా, మనం పెద్దగా ఎక్కడికి తిరగలేదు కూడా అని చెప్పి సుష్మాని ఒప్పించాడు. సాయంత్రం మణి సుష్మాకి కాల్ చేయగానే ఇంట్లో తన ఫ్రెండ్స్ని కలుస్తున్నా అని చెప్పి ఊరి బయట ఉన్న మణిని కలిసింది. మణి సుష్మాను కారులో ఎక్కించుకున్నాడు. అప్పటికే కారులో ఉన్న కిరణ్ను చూసి, మణి ఒకసారి కారాపు అని మణికి చెప్పింది. ఏమైంది సుష్మా అని అడిగాడు మణి. ఇంతకు ముందే కిరణ్ తనని ప్రేమించమని వెంటపడిన విషయం మణికి చెప్పాలని అనుకుంది. కానీ వాళ్ళిద్దరి ఫ్రెండ్షిప్ చెడిపోయి విడిపోవడం ఇష్టం లేని సుష్మా, ఏం లేదు పద అని చెప్పింది. కొంచెం దూరం వెళ్ళాక శ్మశానం దగ్గరికి కారు రాగానే క్లోరోఫామ్ కలిపిన కర్చీప్ని ఆమె ముక్కుకు అడ్డుపెట్టి స్పృహ కోల్పోయేలా చేశాడు మణి. సుష్మను శ్మశానంలోకి తీసుకుని వెళ్లి ఒక వలయంలో కూర్చోబెట్టారు.
ఆమెకి కొద్దిసేపటికి స్పృహ వచ్చి, నేనెక్కడున్నానో, నన్ను చంపకండి ప్లీజ్ అని మణి కిరణ్ పూజారిని వేడుకుంది. అయినా మణి మనసు కరగలేదు. తనని బలిచ్చేందుకే సిద్ధమయ్యాడు. ఏడుస్తున్న సుష్మతో, నన్ను క్షమించవే, నీకన్నా నాకు డబ్బే ఎక్కువ, డబ్బుంటే నీలాంటి వాళ్ళు ఎంతమంది అయినా దొరుకుతారు అని చెప్పాక ఆమెను కొట్టి ఆ వలయంలో పడేశాడు. తరువాత ఆ పూజారి ఆ అమ్మాయిని చంపడానికి ముందు మణిని అక్కడి నుండి పంపించేశాడు. కిరణ్ని మాత్రం ఇక్కడే ఉండమన్నాడు. మణి వెళ్ళిపోగానే, కిరణ్ ఇక నీ ఇష్టం, తనని ఏమైనా చేసుకో అని ఆ పూజారి చెప్పాడు. కిరణ్ సుష్మ దగ్గరికి వెళ్ళి, నేను నిన్ను ప్రేమిస్తే నన్ను చీకొడతావా? అందుకే పక్కా ప్లాన్ ప్రకారం ఈ పూజారితో కలిసి మణిగాడికి వలవేసి నిన్నిక్కడికి తీసుకొచ్చాను. ఇక నా నుండి నువ్వు తప్పించుకోలేవు అని ఆ అమ్మాయిని బలవంతంగా పాడు చేశాడు. దానికి ఆ పూజారి కూడా సహకరించాడు. అలా బలవంతం చేశాక తన గొంతు కోసేశారు. తను చనిపోతూ, మిమ్మల్ని ఎవ్వర్నీ వదలను అని చెప్పి ప్రాణం విడిచింది. ఇది విన్న ఎస్ఐ, ఛా డామేజ్, చనిపోయి ఆ వెధవలు తప్పించుకున్నారు అని అన్నాడు. అయితే ఆ పూజారి ప్రమాదవశాత్తు చనిపోలేదు, ఆ అమ్మాయి ఆత్మ చంపేసింది.